మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో పట్టణ ప్రగతి కార్యక్రమంలో ప్రతిరోజు నూట యాభై మంది కూలీలతో పనులు చేయించిన కాంట్రాక్టర్ రవి పని పూర్తయిన తర్వాత రెండున్నర సంవత్సరాలుగా కూలీలకు డబ్బులు ఇవ్వకుండా ఏఈ రంజిత్ పేరు మున్సిపల్ చైర్మన్ రామచంద్రయ్య పేరు చెప్తూ కాలయాపన చేస్తూ కూలీలకు ఇబ్బందికి గురి చేస్తున్నారని కూలీలు ఆరోపించారు. గత ప్రభుత్వం మాజీ మంత్రి అండదండలతో రామచంద్రయ్య ఆగడాలకు అంతు లేకుండా పోయిందని, ఎవరూ నన్ను ఏమి చేయరన్న ధోరణిలో ప్రవర్తిస్తున్నాడని కూలీలు వాపోయారు.
చార్జీలు పెట్టుకొని
ఎవరు లెక్కే చేస్తలేరు మమ్మల్ని. మమ్మల్ని ఆఫీసులో ఎవరు పట్టుకుంటలేరు.
ఎన్ని సంవత్సరాలు మీరు పట్టణ
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు దాటుతాయి.
రోజుకి ఎంత కూలిస్తాను?
నాలుగు వందలు సార్.
నాలుగు వందలు. ఎంతమంది చేసారు పని?
నూట ముప్పై మంది దాకా చేసినాం. వాటికి ఎనిమిది మంది.
ఎవరు ఎవరు డబ్బులు ఇవ్వలేదు?
ఎవరు రూపాయి ఇయ్యలేదు.
కొన్ని కొన్ని కూడా
ఇయ్యలేదు. ఆటో ఛార్జీలు పాల కేంద్రం కాడికి కూడా ఆటో ఛార్జీలు పెట్టుకొని పోయినాం. మా పైసలు పెట్టుకొని
పైసలు పెట్టుకొని వాటర్ కూడా.
ముప్పై రూపాయలు
ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ కాడికి ఎవరి దగ్గరికి వచ్చారు?
చైర్మన్ కాడికి వచ్చాం.
ఏమన్నాడు చైర్మన్ సార్?
కాంట్రాక్ట్ కే ఇచ్చినాం. ఆయనకు మాకు స- ఆయన తీసుకొని మేము సంతకాలు పెట్టినాం అంటాడు. పని చేస్తేందుక ఇంట్లో పని చేసే సిబ్బందినే తీసుకొచ్చారు. చెప్పారు ఒక్కళ్ళకు జాడ చెప్తే అందరం వచ్చినాం. వచ్చి మాట్లాడుకున్నాం. వాటికి ఎనిమిది మందిని తోలిండు. ఎనిమిది మందిని ఇంట్లో సిబ్బందులను మా ఎమ్మడి తోలి మమ్మల్ని కూసో కూడా పని చేయించిండు. ఎండనక బుగ్గనక చేయించిండు. పది పది పదహారు రోజులు దాకా చేసినాం. మంచిలు ఇచ్చేటోళ్ళకి ఇచ్చారు, ఇయ్యలోళ్ళకి ఇయ్యాల మంచి నీళ్ళు.
నాగరాజు సారు, ఆ సారు కూడా చేసిండు అన్నాడు. మరి ఎందుకు వత్తలేము మాకు డబ్బులు అని మేము
సార్లు చేసినామంటాడు. ఆ కాంట్రాక్టర్ మాకు మేము పిలిస్తే వత్తలేడు.
మిమ్మల్ని ఇంటికి వచ్చి ఎవరు పిలిచిండ్రు?
ఇంటికి వచ్చి మా సిబ్బంది మా ఇంట్లో ఇంట్లో పని చేసిన వాళ్ళు.
పని చేసే సిబ్బందులే.
సిబ్బందులే పిలిచారు ఆఫీస్ కాడికి వచ్చి.
ఆ, మున్సిపల్ సిబ్బంది ప- పట్టణ ప్రగతి పని చేస్తాను రారి అని అన్నాడు.
రారి రాని
అంటే అందరం ఆఫీస్ కాడికి పోయినాం.
పైసలు ఇస్తానన్నది రవి.
రవి ఇస్తానన్నాడు.
మున్సిపాలిటీ వాళ్ళతోటి పని చేయించిండు.
కర్రపల్లి ఎంకన్నేమో రమ్మన్నాడు, ఈయన చేపిస్తా అన్నాడు. ఇప్పుడు ఈ రవి
మిగతా వాళ్ళు రాలేదమ్మా, మీరే వచ్చారు.
కొంతమంది చెప్పినా కానీ వస్తాను పో అన్నారు, రాలేదు సార్.
తిరిగి తిరిగి ఇష్టపడి ఉన్నారు. ఆ, ఇంటినే పోతాను ఇంటినే వస్తాను మేము రామన్నట్టుగా ఉంటే మేము మా పరిస్థితి మా కడుపులో మని మేము వచ్చినాం.
ఏం చేస్తారు? ఎట్లా పట్టుకొని వస్తారు?
సార్, మీరు మొత్తం ఎంత నూట మూడు మంది ఉంటారా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.